హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాపర్టీ గుంటూరు టు సత్తెనపల్లి హైవే జంగంగుండ్లవారిపాలెం దగ్గర వస్తుందండి. ఇది భీమినేని వారిపాలెం, అలాగే మేడికొండూరు దగ్గర ఏరియాలో ఉంటుంది. పొలం వచ్చేసి 3 ఎకరాల పొలం, డొంక ఫేస్ అండి. ఇది ఈ విధంగా ఉంటుంది డొంక. అండ్ బిసైడ్ ఎన్ఎస్పి కెనాల్ కూడా అవైలబిలిటీలో ఉంది. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. బాగా మంచి సాగు పొలం అండి ఇది. మెయిన్ హైవే నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరం లోపలికి వస్తుందండి. సిరిపురం రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. సాగు పొలం అండి ఇది. ఎన్ఎస్పి కెనాల్ బిసైడ్ ఉంటుంది. పత్తి, మిర్చి ఈ విధంగా సాగు చేస్తారు దీంట్లో. ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది. ఎకరం వచ్చేసి ఇది 55 లక్షలు చెప్తా ఉన్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే లిటిల్ బిట్ బార్గెన్ చేస్తారు. డొంక అయితే ఈ విధంగా ఉంది. ఫ్యూచర్లో ఇది రోడ్డు కూడా తార్ రోడ్డు వేసేటువంటి అవకాశం ఉందని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా చెప్తా ఉన్నారు. ఎకరం 55 లక్షలు చెప్తా ఉన్నారు. కూర్చొని మాట్లాడుకుంటే లిటిల్ బిట్ బార్గెన్ చేస్తారండి. ప్రపోజ్డ్ అవుటర్ రింగ్ రోడ్డుకి వచ్చేసి దాదాపుగా ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. లొకేషన్ చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అవుతుందండి. అంటే బాగా పండేటువంటి ఏరియా అవుతుంది. ప్రాపర్టీ లీగల్గా అంతా కూడా బాగానే ఉందండి. బిసైడ్ ఉన్నటువంటి మీరు ఎన్ఎస్పి కెనాల్ను కూడా ఈ వీడియోలో గమనించవచ్చండి. ఇది ఎన్ఎస్పి కెనాల్ అండి. దగ్గరలోనే వాటర్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. అలాగే గ్రౌండ్ వాటర్ వచ్చేసి చాలా బాగుంటుందండి. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదండి. మంచి సాగు పొలము, ఏరియా మంచి ఏరియా అండి, డెవలప్ అయ్యేటువంటి area. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.